ప్రభువా నిన్ను కొనియాడెదను. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదను. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదను.
నేను ప్రతిదినం ఆ యొక్క ఆ వాగ్దానం చేత పట్టుకుని మోకరించి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? తప్పకుండా సంవత్సరం ఆఖరి వరకు ఆ యొక్క ఏదో ఒక దినాన్ని తప్పకుండా నెరవేరుస్తాడు. ఆ దినమే కాకుండా ఎప్పుడైనా కూడా తను ఒకవేళ ఆ సంవత్సరం కాకపోయినా ఎప్పటికైనా దేవుడిచ్చిన వాగ్దానాలు ఉన్నాయి ఉన్నట్టుగా, అవును ఆమెనన్నట్టుగా నెరవేర్చేది గొప్ప దేవుడు ఆయన. కాబట్టి ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడైనను, ఆ వాక్యమే శరీరధారిగా యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి వచ్చాడు. వాక్యమే దేవుడు. అందుకే వాక్యాన్ని ఎందుకు కోరుకుంటున్నావు?